హలో మామ, వచ్చినరా? మీ ఇల్లేనో తెలుస్తలేదు.
ఒరే, నేను ఇంటికాడ లేను, నువ్వు అటే వెళ్ళిపో, సరేనా?
సరే కానీ మరి ఏడున్నావురా మరి ఇప్పుడు?
నేను ఇప్పుడు Dubaiలో ఉన్నాను రా మచ్చా. రావడానికి ఒక సంవత్సరం పట్టుద్ది, ఆ తర్వాత ఫోన్ చేస్తారా, ఓకేనా?
ఏంది మచ్చా, Dubaiకి వెళ్ళి వస్తుంది నీకు సంవత్సరం పడుతుందా? Dubaiకి వెళ్ళి ఇండియాకు నడుచుకుంటా వస్తావా మచ్చా సంవత్సరం?
నడుచుకుంటూ రాను మచ్చా నేను, నాకు ఇక్కడ కొంచెం పని ఉంది. ఆ పని అయిపోవాలంటే నాకు సంవత్సరం పడుతుంది, రావడానికి సంవత్సరం పడుతుందిరా.
Dubaiకి ఎట్లా రావాలో చెప్పు మచ్చా, నేను కూడా వస్తా. Dubaiకి వచ్చి అటే సెటిల్ అవుతా మచ్చా.
ఏహే, నువ్వు Dubaiకి వచ్చి ఏం చేస్తావంట, అటే ఇండియాలో ఉండు మంచిగా.
ఇప్పుడు అంత కాదురా పోయి, నేను వస్తా అంతే.
Dubaiకి వచ్చి ఈడేం బిక్తావురా ఫాల్తుగా?
నువ్వేం చేస్తే నేను అది చేస్తారా?
నువ్వు Dubai రావాలంటే 10 లక్షలు కావాలిరా. ఆ 10 లక్షలు ఫ్లైట్కే కావాలి, నీ ఇష్టం, ఆలోచించుకో.
అయినా కానీ నేను ఇప్పుడు Dubai వచ్చి ఏం చేస్తారా?
You serious?
నేను ఇప్పుడు Dubai వచ్చి ఏం చేస్తారా? అవే 10 లక్షలతోని నేను ఈడ 10 సంవత్సరాలు తాగుతారా మందు.
అంటే మొత్తానికి రానని ఫిక్స్ అయిపోయినవి ఇక, అంతేనా మచ్చా? సూపర్ రా నువ్వు. అవే 10 లక్షలు ఉంటే తాగొచ్చు అనుకుంటావురా, నాకు తెలుసు నువ్వు.
సరే కానీ సంవత్సరం తర్వాత వచ్చినా కానీ ఫుల్ బాటిల్ అయితే మరొకరా, పట్టుకరా.
ఫస్ట్ ఒక 10 లక్షలు పంపిరా, అట్లయితే తెస్తా మందు.
నువ్వు మందు లేకున్నా సరే నాయన, ఆ 10 లక్షలతో నేనే మంచిగా తాగుతుడా. నీకు దండం, నీ మందుకు దండం రా నాయన. సరే మళ్ళీ ఉంటాను రా, బాయ్ బాయ్, టాటా.